గుండె జారి గుబగుబలాడినప్పుడు నాలుగు రోడ్ల నడుమ ఉన్న నిన్ను చూస్తే చాలు కలేజా కణకణాన నిండుతుంది. నప్పతట్లోళ్ళు నాలుగు దిక్కుల గూడి నిరాశ నూరిపోసినప్పుడు నువ్వు యాదికొస్తే చాలు పారిపోయిన ఆశ పరిగెత్తి వస్తుంది. తలకాయ తాకట్టు పెట్టినాక తకమిక అవ్వుకుంటా నిన్ను దలిస్తే చాలు అమ్ముడు పోయిన అక్షరాలు సుత అగ్గి కణాలై మండుతాయి. దిక్కుతోచక దిమాక్ ఖరాబైనప్పుడు నువ్వు తలపుకొస్తే చాలు తుమ్మలు తుక్కై జిల్లేళ్లు చీలి బాటలు వరుస్తాయి. బాంచన్ కాల్మొక్త బతుకులకు బరాబరి నేర్పినోనివి, వంగిపోయిన నడుములను ఎనుగర్ర లెక్క నిలబెట్టినోనివి, ఉరిమిన మబ్బు లెక్క నీ మాట, ఎన్న ముద్ద లెక్క నీ మనసు. ఎన్నేండ్లు బతికితేంది కాళోజీ, ఎట్లా బతికినవన్నది నీ లెక్క. అటువంటి కాళోజీ చనిపోయినప్పుడు ఆ రోజు మొత్తం.